మేకపోతు గాంభీర్యంతో ముందుకు వస్తున్నటువంటి పాకిస్తాన్కి మనతో దీర్ఘకాలికంగా యుద్ధం చేసే పరిస్థితి అయితే లేదు. అది ఆ దేశానికి తెలుసు, ఆ ప్రజలకి తెలుసు, సైన్యానికి తెలుసు. కేవలం ఉగ్రవాదులు ముందుండి వెనక సైన్యం ఉండి నడిపిస్తున్నటువంటి దేశం పాకిస్తాన్. ఉగ్రవాదులు ఫండింగ్ తెస్తే ఆ ఫండింగ్ తో బ్రతికే దేశం పాకిస్తాన్ దేశం. పాకిస్తాన్ మరికొంచెం ఓవర్ యాక్షన్ చేస్తే ఇటు బలోచిస్తాన్ని అటు పీఓకేని కోల్పోయే ప్రమాదం ఉందని army retired lieutenant general R K Reddy గారు అయితే మాట్లాడడం జరిగింది. ఇంతకు ముందు కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కార్గిల్లో కూడా ఆ దేశం చాలా నష్టపోయింది. ఆ రోజు కూడా కయ్యానికి కాలు దువ్వి చాలా మందిని కోల్పోవలసి వచ్చింది. ఆ సమయంలో ఆర్థికంగా పాక్ ఎదగడానికి చాలా సమయం పట్టింది. పైగా అక్కడ రాజకీయ అస్థిరత కూడా వచ్చింది. అయినా సరే భారతదేశంలో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా రాజకీయ అస్థిరత రాలేదు. అలాగే ఇంకొకసారి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కూడా కయ్యానికి కాలు దువ్వి తూర్పు పాకిస్తాన్ గా ఉన్నటువంటి బంగ్లాదేశ్ కూడా కోల్పోయింది. ఆ దేశానికి తెలుసు భారతదేశంతో పెట్టుకుంటే ఏది కోల్పోవాల్సి వస్తుంది. ఇప్పుడు కూడా తన సైన్యం అలాగే తన ఆర్మీ ఏమాత్రం తక్కువ కాదని కేవలం ఈ డ్రోన్లతోటి కొంచెం కయ్యానికి కాలు దువ్వుతూ దాడులు చేస్తుంది. కానీ నిజానికి మరో మూడు నాలుగు రోజులు గనక యుద్ధం ఇదే విధంగా చేస్తే భారతదేశం కాళ్ళు పట్టుకున్న ఆశ్చర్యపోనక్కర్లేదంటూ ఆయన అయితే మాట్లాడడం జరిగింది. అయితే ఏదేమైనా సరే బలోచిస్తాన్, పీఓకే రెండూ కూడా పాకిస్తాన్ కోల్పోయే ప్రమాదం అయితే ఉందంటూ ఆయన చెప్పడం జరిగింది. నిజానికి ఇప్పటికీ బలోచిస్తాను మరి ఇలాంటి అవకాశం మరొక్కసారి రాదని ఏం చేస్తుందంటే బలోచిస్తాన్ తన దగ్గర ఉన్నటువంటి పౌరులను కూడా అంటే యువతను కూడా తీసుకొని వాళ్ళకి శిక్షణ ఇస్తూ వాళ్ళనైతే బార్డర్లో మోహరించి పాకిస్తాన్ ఆర్మీపై విరుచుకుపడేలా చేస్తుంది. అలాగే మరొక వైపు ఆఫ్ఘనిస్తాన్ కూడా వీళ్ళకి సహాయం చేస్తుంది. ఇప్పుడు భారతదేశానికి మంచి అవకాశం ఏంటంటే మన పీఓకేని మనం విలీనం చేసుకోవడం. ఇదే కనుక జరిగితే పాకిస్తాన్ ఇంకెప్పుడూ కూడా ఇలాంటి ఉగ్రదాడులు అయితే చేయదు. ఎందుకంటే ఉగ్రదాడి చేసిన ప్రతిసారి ఏదో ఒకటి కోల్పోవలసి వస్తూ ఉంటుంది కాబట్టి. ముఖ్యంగా పాకిస్తాన్ ఇటు బలోచిస్తాన్ కోల్పోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు, అలాగే పీఓకేని కోల్పోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అయితే ఈ రెండు కోల్పోయిన తర్వాత మాత్రం అది ప్రశాంతంగా ఉంటుందంటే అలా ఉండడానికి కూడా లేదు. అటు బలోచిస్తాన్ తోటి, ఇటు ఆఫ్ఘనిస్తాన్ తోటి, మళ్ళీ ఇటు పీఓకే తోటి, ఇలా అన్ని రకాల బార్డర్లతో కూడా భారతదేశంతో సహా ఎప్పుడూ కూడా ఇక కయ్యానికి కాలు దువ్వుతూ ఉండడము, లేకపోతే వీళ్ళ యొక్క దాడులకు గురవుతూ అయ్యో కుయ్యో అంటూ ఉండడమే జరగాలి. ఎందుకంటే భారతదేశం ఇక నీరివ్వదు కాబట్టి పంజాబ్ ప్రావిన్స్, సింధు ప్రావిన్స్ వాళ్ళు ఇక పాకిస్తాన్తో ఉండడానికి ఇష్టపడరు. కాబట్టి ఇక అక్కడ నీటి యుద్ధాలు మొదలవుతాయి, ప్రభుత్వంపై వ్యతిరేకత వస్తుంది, సైన్యంపై తిరుగుబాటు చేస్తారు. కాబట్టి ఏం చేయాలో అర్థం కాక పాకిస్తాన్ కకావికలమైపోద్ది. ఒకవేళ మళ్ళీ అప్పుడు యుద్ధాలు వచ్చి మళ్ళీ ఆ దేశం కనుక విడిపోతే ఇక కేవలం ఉండేది ఖైబర్ పఖ్తూన్ఖ్వా. ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వా కూడా ఆఫ్ఘనిస్తాన్ తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది. మరి ఇంకెక్కడుంది పాకిస్తాన్? ఇప్పుడు సింధు, పంజాబ్ ఈ రెండు కలిసి ఒక రాష్ట్రంగా ఉన్న ఆశ్చర్యపోనక్కర్లేదు, లేదా ఈ రెండు కూడా భారతదేశంలో కలిసిపోతాం మేము పాకిస్తాన్లో ఉండమన్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే యుద్ధం ముగిసిన తర్వాత భారతదేశం యథావిధిగా తన పని తాను చేసుకుంటుంది, కానీ పాకిస్తాన్ మాత్రం అడుక్కోవడానికి కూడా ఇప్పుడు అర్హత లేనిది అయిపోయింది. ఐఎంఎఫ్ కూడా ఇప్పుడు ఒక ముష్టి వన్ బిలియన్ డాలర్లు అయితే వేసింది కదా, అది ఈ యుద్ధం సమయంలో కూరగాయ ఖర్చులకి, ఇంటి భోజనం ఖర్చులకి అయితే సరిపోతుంది. మిగతా డబ్బులు ఎక్కడి నుండి తెస్తారు? ఇప్పటికే దాదాపు నూట నలభై బిలియన్ డాలర్లు అయితే అప్పు ఉంది. ఇది ఆ దేశ జీడిపికి సగానికి సగం. కాబట్టి ఇలాంటి సమయంలో వడ్డీలు కట్టుకుంటూ బ్రతకలేనటువంటి పాకిస్తాన్ ఏదో ఒకరోజు పీఓకేని, బలోచిస్తాన్ని కోల్పోవలసి అయితే వస్తుంది. ఇప్పటికే బలోచిస్తాన్ అయితే ఈ అవకాశం రాదని విపరీతంగా దాడులు అయితే చేస్తుంది.